మోహిని ఏకాదశి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. మరి ఇంతటి విశేషమైన రోజు ఏం చేస్తే సకల దరిద్రాలు తొలగి సకల శుభాలు కలుగుతాయో, మనోవ్యాధులు దూరమవుతాయో, అలాగే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వైశాఖ మాసంలోని శుక్ల పక్ష ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి శ్రీ మహావిష్ణువుకు సంబంధించింది. శ్రీ మహావిష్ణువు ఈ అవతారం ధరించడం వెనుక ఒక పురాణ కథ కూడా ఉంది. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే పంతొమ్మిదవ తేదీ మోహిని ఏకాదశి వచ్చింది. ఈ రోజు ఉదయం బ్రాహ్మీ ముహూర్తం నుండి సూర్యోదయమైన ఆరు గడియల వరకు, అంటే ఉదయం నాలుగు గంటల నుంచి సూర్యోదయమైన ఆరు గడియల వరకు, అంటే సూర్యోదయం నుంచి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు నదిలో, సెలయేటిలో, చెరువులో లేదా బావిలో లేదా ఇంట్లో అయినా స్నానం చేయాలి. ఎందుకంటే ఈ సమయంలో సర్వలోకాల్లో ఉన్న తీర్థ దేవతలు భూమి మీద ఉన్న జలంలో ఉంటారు. కాబట్టి ఇటువంటి సమయంలో గుప్పెడు వేపాకులు అలాగే నాలుగు రావి ఆకులు స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేస్తే అలాంటి వారు యముడి బారి నుంచి తప్పించుకోగలరు. ఇలా ఈరోజు స్నానం చేస్తే సర్వతీర్థ దేవతల శక్తి వల్ల ఆ మానవుడు చేసిన సర్వ పాపాలు హరించుకుపోతాయి. ఈ సమయంలో స్నానం చెయ్యని మానవులకు సకల తీర్థ దేవతల శాపం కలుగుతుంది. సూర్యోదయం తర్వాత ఆరు గడియల తర్వాత తీర్థ దేవతలు తమ తమ స్థానాలకు వెళ్ళిపోతారు. ఇలా ఈ వైశాఖ మాసంలో మళ్ళీ మరుసటి రోజు ఇలా జలంలో తీర్థ దేవతలు ప్రవేశించి సూర్యోదయం తర్వాత ఆరు గడియల వరకు ఉండి స్నానమాచరించిన మానవుల యొక్క సర్వ పాపాలను పోగొడతారు. కాబట్టి ఇంట్లో స్నానం చేసేవారు ఈ సమయంలో స్నానం చేసే నీటిలో గుప్పెడు వేపాకులు, నాలుగు రావి ఆకులు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే ఒంట్లోని పాపాలు తొలగిపోతాయి, రోగాలు తగ్గుముఖం పడతాయి, దరిద్రం తొలగిపోతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక ఈ ఏకాదశికి సంబంధించిన పురాణ వివరణ కూర్మ పురాణంలో ఉంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పాండురాజు పెద్ద కుమారుడైన ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఇలా పలుకుతాడు. జనార్దన కృష్ణ, వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? ఆ ఏకాదశి ఫలితం ఏమిటి? ఆ వ్రతాన్ని ఆచరించే విధానమేమిటి? ఆ ఏకాదశి యొక్క గొప్పతనం ఏమిటి? ఆ ఏకాదశికి సంబంధించిన కథ ఏమిటి? సవివరంగా వివరించు అని వేడుకున్నాడు.
దానికి శ్రీకృష్ణుడు ఇలా పలుకుతాడు. ఓ ధర్మనందన, శ్రద్ధగా విను. పూర్వం శ్రీరామచంద్రుడు నీవు అడిగినట్లుగానే వశిష్ఠ మహర్షిని అడిగాడు. అప్పుడు వశిష్ఠుడు శ్రీరామచంద్రుడికి ఒక మంచి కథను ఇలా వివరించాడు. ఆ కథను నేను నీకు వివరంగా చెప్తాను, శ్రద్ధగా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహామునితో ఇలా పలికాడు. మునిశ్రేష్ఠ, సమస్త పాపాలను నశింపచేసేది, సమస్త దుఃఖాలను పోగొట్టేది, వ్రతాలు అన్నిటిలోకి ఉత్తమమైన వ్రతం గురించి మీ ద్వారా వినాలని అనుకుంటున్నాను. సీతా వియోగం వల్ల నేను అనేక దుఃఖాలను అనుభవించాను కదా, అందువల్ల నేను చాలా భయపడుతున్నాను. అందుకని మిమ్మల్ని ఈ విధంగా అడిగాను అని శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహాముని ప్రార్థించాడు. అప్పుడు వశిష్ఠుడు ఇలా చెప్పాడు. శ్రీరామచంద్ర, నీవు చాలా మంచి ప్రశ్నే వేశావు. ధర్మస్వరూపుడివైన నీవు ఇటువంటి ప్రశ్న వేయడం తగినదే. అందువల్ల నీ నామం తలిచినంత మాత్రమునే మానవుడు పవిత్రుడు అవుతాడు. ప్రశ్న వేసిన వారిని బట్టి వారి యొక్క బుద్ధి చాతుర్యం తెలుస్తుంది. శ్రీరామచంద్ర, నీవు ప్రజల క్షేమం కోరి నన్ను ఈ ప్రశ్న అడిగావు. అందువల్ల లోకహితం కోసం నేను నీ ప్రశ్నకు సమాధానం చెప్తాను. పవిత్రము చేయువాటన్నిటిలోకి పవిత్రమైనది, వ్రతాలంటిలోకి ఉత్తమమైన వ్రతమును గురించి నీవు అడిగావు. శ్రద్ధగా విను అన్నాడు. శ్రీరామ, వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి సమస్త పాపాలను హరిస్తుంది, అన్నిటికంటే శ్రేష్టమైనది. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన మానవుడు ముక్తిని పొందుతాడు. అందువల్ల నీ వంటి వారిచే ఈ వ్రతం తప్పక ఆచరించబడాలి. సమస్త పాతకాలను, సమస్త దుఃఖాలను ఈ ఏకాదశి వ్రతం నివారిస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. శుభప్రదమైనది అగు ఒక కథ చెప్తాను. ఏకాగ్రమైన మనసుతో నేను చెప్పే కథ విను. ఎందుకంటే ఈ కథను విన్నంత మాత్రం చేతనే మహాపాపాలు నశిస్తాయి. శ్రీరామచంద్ర, సరస్వతీ నదీ తీరం మిక్కిలి మనోహరంగా ఉంటుంది. దానికి సమీపంలో అందమైన పట్టణం ఒకటి ఉంది. ఆ పట్టణానికి భద్రావతి అనే పేరు. ఆ పట్టణాన్ని బుద్ధిమాన్ అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతను శ్రేష్టమైన రాజవంశంలో జన్మించాడు. సత్యవాక్క పాలనయందు నిష్ఠ కలవాడు. చంద్రవంశంలో జన్మించినవాడు, మంచి ధైర్యవంతుడు. ఆ పట్టణంలోనే ధనపాలుడు అనే పేరు కలిగిన, ధనధాన్యాది సకల సంపదలు కలిగిన వైశ్యుడు ఒకడు ఉన్నాడు. ప్రజలు దాహం తీర్చుకోవడం కోసం అతను చాలా ప్రదేశాల్లో చలివేంద్రాలు నిర్మించాడు. యజ్ఞయాగాలు చేసుకునేవారికి యజ్ఞయాగశాలలు నిర్మించాడు. చెరువులు తవ్వించాడు. నీటి కోసం అక్కడక్కడా చెట్లను కూడా నాటించాడు. ఆ విధంగా ఆ వైశ్యుడు అనేక దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడు.
బాటసారులకు సత్రాలు కూడా కట్టించాడు. బాటసారులకు బసలు ఏర్పాట్లు చేసేవాడు. ఇంకా ఆ వైశ్యునకు విష్ణుమూర్తి పట్ల అపారమైన భక్తి కూడా ఉండేది. అతను పరమ శాంత స్వభావం కలవాడు. అతనికి ఐదుగురు కుమారులు ఉన్నారు. మొదటివాడి పేరు సుమనుడు, రెండవ వాడి పేరు ద్యుతిమంతుడు, మూడోవాడి పేరు మేధావి, నాలుగోవాడి పేరు సుకృతి, ఇక ఐదోవాడి పేరు దుష్టబుద్ధి. ఐదవవాడు పేరుకు తగినట్లుగానే నిరంతరం మహాపాపాలు చేయడంలోనే ఆసక్తి కలిగి ఉండేవాడు. ఎల్లప్పుడూ వేశ్యలతోనే తిరుగుతూ ఉండేవాడు. నిరంతరం వేశ్యలతోనే గడిపేవాడు. తనకు తాను గొప్ప మొనగాడిగా భావించుకునేవాడు. జూదం మొదలైన చెడు వ్యసనాలయందు ఆసక్తి కలిగి ఉండేవాడు. పరస్త్రీలను అనుభవించడంలో ఆనందాన్ని పొందేవాడు. దేవాలయంలోని దేవతల వైపు అస్సలు చూసేవాడు కాదు. అతిథి అభ్యాగులను ఆదరించేవాడు కాదు. పెద్దవారిని, ముసలివారిని, చివరికి తల్లిదండ్రులు కూడా పూజించేవాడు కాదు. కనీసం గౌరవించేవాడు కూడా కాదు. ఒక్కసారి కూడా బ్రాహ్మణులు గౌరవించలేదు, అలాగే పూజించలేదు. ఈ విధంగా దుష్టబుద్ధి, న్యాయ విరుద్ధమైన, ధర్మ విరుద్ధమైన పనులని నిరంతరం చేస్తూ ఉండేవాడు. అతని దుర్మార్గమైన ప్రవృత్తి వల్ల తాత తండ్రులు సంపాదించిన ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేసేవాడు. తినకూడని వస్తువులు తినేవాడు. ఎల్లప్పుడూ కళ్ళు తాగుతూ కైపులోనే ఉండేవాడు. మహాపాపాత్ముడు అయ్యాడు. నాలుగు రోడ్లు కలిసే చోట్ల నలుగురు తిరుగుతూ ఉండగా, అందరూ చూస్తూ ఉండగా వేశ్యలపై చేతులు వేసి తిరుగుతూ ఉండేవాడు. తాను చేసే ఘనకార్యాలను అందరూ చూస్తున్నారా లేదా అని, తన గూర్చి ఎవరెవరు ఏ విధంగా అనుకుంటున్నారో అని నాలుగు దిక్కులకు తన చూపును ప్రసరించేవాడు. ఇలా అతను తిరుగుతూ ఉండగా ఒకసారి అతని తండ్రి చూశాడు. అతన్ని అసహ్యించుకున్నాడు. అందుకని తండ్రిపై కోపం తెచ్చుకుని ఇంటికి వచ్చిన తర్వాత చాలా బలగం కలిగిన సేవకులచే తండ్రిని బయటకు గెంటించేశాడు. అతని ప్రవర్తన అందరికీ తెలిసింది. అతని బంధువులు ఎవరూ చేరనివ్వలేదు. కొంతకాలానికి చేతిలో ఉన్న ఉంగరాలను, కంఠాభరణాలను తక్కువ ధరకే అమ్మేసి ఆ ధనంతో కొంతకాలం కాలక్షేపం చేశాడు. అతని వద్ద ధనం పూర్తిగా అయిపోయిన విషయం తెలుసుకున్నారు అంతా. అతనితో ప్రవర్తించిన వేశ్యలు కూడా అతన్ని దగ్గరకు రానివ్వలేదు. ఒకవేళ వచ్చినా గుమ్మం వద్దే తిట్టిపోశారు, అవమానించారు. ధనహీనులైన వారితో వేశ్యలకు పని ఉండదు కదా. దుష్టబుద్ధికి ధరించడానికి పరిశుభ్రమైన వస్త్రాలు కూడా లేకుండా పోయాయి. అందువల్ల అలా పూర్తిగా మాసిపోయినా చిరిగిపోయిన బట్టలే కట్టుకుని తిరుగుతూ ఉండేవాడు. తినడానికి సరైన తిండి కూడా దొరికేది కాదు. దానితో ఆకలి బాధతో ఏడ్చేవాడు. ఎంతో బాధపడుతూ, అయ్యో ఇప్పుడు నేనేం చెయ్యాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఇక మీదట నా జీవితం ఎలా గడుస్తుంది అని ఆలోచించసాగాడు. అతనికి ఏ పని చేతకాదు. చివరకు దొంగతనం చేయడం ప్రారంభించాడు.
దొంగతనం చేయడం మొదటిసారి అవడం వల్ల మొదటి రోజున రాజభటులకు దొరికిపోయాడు. భటులు అతన్ని పట్టుకున్నారు. కానీ అతని తండ్రి ధార్మికుడు, గౌరవనీయుడు అవడం వల్ల అతని ముఖం చూసి కొద్ది శిక్ష మాత్రమే వేసి మొదటి తప్పుగా గుర్తించి క్షమించి వదిలిపెట్టారు. దుష్టబుద్ధికి ఏ పని చేతకాకపోవడం వల్ల చేసేది లేక మళ్లీ రెండవసారి కూడా దొంగతనం చేశాడు. వెంటనే దొరికిపోయాడు. భటులు ఈసారి పూర్వం కంటే కొంచెం కఠినంగా శిక్షించారు. తరువాత విడిచిపెడుతూ గట్టిగా మందలించి హెచ్చరించారు. ఇకపై దొంగతనం చేయనని మాట ఇచ్చాడు దుష్టబుద్ధి. అయినప్పటికీ కొన్ని రోజులు గడిచిన తర్వాత జీవితం సాగే మార్గం లభించినందువల్ల మరలా దొంగతనం చేస్తూ భటులకు దొరికిపోయాడు. ఎన్నిసార్లు మందలించినా హెచ్చరించినా అతను తన బుద్ధిని మార్చుకోలేకపోయాడు. తాను చేసే దురాచారాలను విడిచిపెట్టలేకపోయాడు. చివరికి భటులు కూడా విసిగిపోయారు. అతనికి బేడీలు వేసి బంధించారు. కారాగారంలో బంధించి ఉంచారు. కొరడాలతో కొట్టారు. అనేక విధాలైన జైలు శిక్షలను అనుభవించేలా చేశారు. చిట్ట చివరకు రాజు వద్దకు తీసుకెళ్లారు. రాజు అతను చేసిన నేరాలంటిని విచారణ చేశాడు. అప్పుడు రాజు దుష్టబుద్ధితో ఇలా పలికాడు. బుద్ధిహీనుడా, నీ వంటి వాడిని రాజ్యంలో ఉండనివ్వకూడదు. కనుక నీవు రాజ్యాన్ని వదిలిపెట్టి వెంటనే వెళ్ళిపోమని ఆదేశించాడు. బంధాలను ఊడదీయించాడు. జైలు నుంచి తరిమి కొట్టించాడు. అప్పుడు దుష్టబుద్ధి మిక్కిలి భయపడుతూ బాధపడుతూ రాజ్యాన్ని వదిలిపెట్టాడు. భయంకరమైన అరణ్యానికి చేరుకున్నాడు. ఆకలి దప్పికలకు మిక్కిలి బాధపడుతూ నీటి కోసం, ఆహారం కోసం అరణ్యంలో అటూ ఇటూ పరిగెత్తాడు. సింహం ఏ విధంగా తన కంటపడిన జంతువులను పట్టి చంపి తింటుందో అదేవిధంగా అతను కూడా తన కంటపడిన లేళ్లను, అడవి పందులను, చిన్న చిన్న అడవి జంతువులను చంపుతూ ఆకలి తీర్చుకునేవాడు. క్రమంగా మాంసాహారం తినడానికి అలవాటు పడిపోయాడు. కొంతకాలం గడిచేసరికి అతనికి అరణ్యంలో నివసించడం కూడా అలవాటు అయిపోయింది. ధనుర్బాణాలను తయారు చేసుకున్నాడు. అమ్ముల పొదని వీపుకు కట్టుకున్నాడు. అరణ్యమంతా తిరుగుతున్నాడు. చిన్న చిన్న పక్షులను, జంతువులను, చకోర పక్షులను, నెమళ్లను, గ్రద్దలను, తిత్తిర పక్షులను కూడా ఏమాత్రం దయలేకుండా చంపుతున్నాడు. తనకు ఆహారం అవసరం లేకపోయినా కూడా పశుపక్షాదులను చంపడం మాత్రం మానలేదు. అతను చేయడానికి మరొక పని ఏదీ లేదు కాబట్టి ఏమాత్రం ఎడతెరిపి లేకుండా జీవహింస చేస్తూనే ఉన్నాడు. అతని గుండె బండరాయిలా మారిపోయింది. దయ అనే విషయం కూడా మర్చిపోయాడు. పూర్వజన్మలో చేసిన పాపాల కారణంగా అతను మరింతగా పాపమనే బురదలో కూరుకుపోయాడు. అతని హృదయం, మనస్సు దుఃఖంతోనూ సుఖంతోనూ నిండిపోయింది. పగలు రాత్రి నిరంతరం తన యొక్క ముందుగతి ఏమిటా అని దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండేవాడు. అతనికి దిక్కు తోచలేదు. ఒకానొకనాడు అతను చాలా దూరంగా ఉన్న అరణ్యంలో తిరుగుతున్నాడు. ఏ జన్మలో చేసిన పుణ్య విశేషమో కొద్దిగా మిగిలి ఉండడం వల్ల కౌండిన్య మహర్షి ఆశ్రమం అతని కంటపడింది. అది వైశాఖ మాసం. కౌండిన్య మహర్షి గంగానదిలో స్నానం చేసి తిరిగి వస్తున్నాడు. దుఃఖంతో కుంగిపోతున్న దుష్టబుద్ధి మహర్షిని సమీపించాడు. మంచి వేసవికాలం, అందువల్ల వేడి ఎక్కువగా ఉంది. కౌండిన్య మహర్షి స్నానం చేసి నీరు కారుతున్న వస్త్రాలతోని ఆశ్రమానికి వెళ్తున్నాడు. ఆయన్ని వెంబడించి వెళ్తున్నాడు దుష్టబుద్ధి. మహర్షి ధరించిన వస్త్రాల నుండి జారుతున్న నీటి బిందువులు గాలికి ఎగిరి వెనుక నడుస్తున్న దుష్టబుద్ధి మీద పడుతున్నాయి. ఒక్కొక్క బొట్టు పడుతున్నప్పుడు అతని పాపరాశి కొద్ది కొద్దిగా తరిగిపోతుంది. అతని దురదృష్టం కూడా కొంత తగ్గింది. దానితో అతనికి అవకాశం లభించింది. దాంతో అతను మహర్షికి ఎదురుగా నిలబడ్డాడు. మహర్షికి నమస్కారం చేశాడు. అప్పుడు ఇలా పలికాడు దుష్టబుద్ధి, ఓ బ్రాహ్మణోత్తమా, నేను పుట్టిన దగ్గర నుంచి పాపాలనే చేస్తున్నాను. పరమ పాపాత్ముణ్ణు నేను. ప్రస్తుతం నా వద్ద ధనం ఏదీ లేదు. ధనంతో పనిలేని నా పాపాలు పోగొట్టేటువంటి ప్రాయశ్చిత్తం ఏదైనా ఉంటే నా యందు అనుగ్రహించి నాకు వివరించండి అని మహర్షితో పలికాడు. ఇక మహర్షి దివ్య దృష్టితో గడిచిపోయిన అతని జీవితానంతటినీ తెలుసుకున్నాడు. వెంటనే దుష్టబుద్ధితో ఇలా పలికాడు, ఓయి, నీవు నీ పాపాలను పోగొట్టుకోవాలి అనుకున్నట్లయితే నేను చెప్పే మాటలను జాగ్రత్తగా విను. వైశాఖ మాసంలో శుక్ల పక్షమునందు ఒక ఏకాదశి వస్తుంది. దానిని మోహిని ఏకాదశి అని పిలుస్తారు. ఆ రోజు నీవు నా మాట మీద నమ్మకం ఉంచి ఉపవాస వ్రతాన్ని ఆచరించు. ఆ వ్రత ప్రభావం వల్ల మేరు పర్వతమంతా పెద్ద పాపమైనా సరే నశిస్తుంది. మానవులు గత జన్మలో ఎన్ని పాపాలు చేసినప్పటికీ అవన్నీ కూడా మోహిని ఏకాదశి నాటి ఉపవాస వ్రతం వల్ల నశించడం తప్పనిసరిగా జరుగుతుంది. ఈ మోహిని వ్రతం యొక్క మహత్యం చాలా గొప్పది అని చెప్పాడు మహర్షి. దుష్టబుద్ధి మహర్షి చెప్పిన మాటలన్నీ విన్నాడు. దాంతో ఎంతో ఆనందాన్ని పొందాడు. కౌండిన్య మహర్షి ఉపదేశించిన ప్రకారం మోహిని ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. దానితో ఆ వ్రత ప్రభావం వల్ల దుష్టబుద్ధి యొక్క పాపాలన్నీ తొలగిపోయాయి. మోహిని ఏకాదశి వ్రత ప్రభావం వల్ల దుష్టబుద్ధి దివ్యమైన దేహాన్ని ధరించాడు. గరుడ విమానం ఎక్కాడు. ఏ బాధలు లేనటువంటి వైకుంఠాన్ని చేరుకున్నాడు. కాబట్టి శ్రీరామచంద్ర, మోహిని ఏకాదశి మహిమ తెలిసింది కదా. అజ్ఞానం అనే మోహాన్ని నశింపచేస్తుంది ఈ మోహిని ఏకాదశి వ్రతం. ఈ మూడు లోకాలయందు ఈ వ్రతాన్ని మించిన మరొక వ్రతం లేదు అని శ్రీరామచంద్రుడికి వశిష్ఠ మహాముని చెప్పాడు అని ధర్మరాజుకి శ్రీకృష్ణుడు తెలియచేశాడు.
కాబట్టి ధర్మరాజా, యజ్ఞాలు, యాగాలు, దానాలు మొదలైనవి ఎన్ని చేసినప్పటికీ కూడా అవన్నీ ఈ ఏకాదశి వ్రతఫలంలో పదహారవ వంతుకి కూడా సాటి రావు. ఈ మాటల్లో ఎటువంటి ఆశ్చర్యమూ లేదు. ఈ మోహిని ఏకాదశి మహత్యాన్ని చదివినా విన్నా వెయ్యి గోవులను దానం చేసినంత మహాపుణ్యం లభిస్తుంది. సకల పాపాలను హరిస్తుంది, సకల శుభాలను కలిగిస్తుంది అని ఈ మోహిని ఏకాదశి వ్రతం యొక్క గొప్పతనాన్ని ధర్మరాజుకి శ్రీకృష్ణుడు తెలియచేశాడు. మోహిని ఏకాదశి యొక్క విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అది దేవతలు రాక్షసులిద్దరూ కూడా సమానమైన బలవంతులుగా ఉన్న సమయం. రాక్షస ప్రవృత్తి ఉన్న దానవుల వల్ల సమస్త లోకాలు బాధలకు గురవుతున్నాయి. వారిని ఎదుర్కొనే ధైర్యం దేవతలకు లేకపోయింది. దాంతో వారికి విష్ణుమూర్తి ఒక ఉపాయాన్ని సూచించాడు. క్షీరసాగర మదనం కనుక చేస్తే దాని నుంచి అమృతం ఉద్భవిస్తుందని, అది సేవించిన దేవతలు మరణం అనేది లేకుండా దానవుల మీద పైచేయి సాధిస్తారని చెప్పాడు. క్షీరసాగరాన్ని చిలికేందుకు మందర అనే పర్వతాన్ని కవ్వంగా మలచి, వాసుకి అనే సర్పాన్ని తాడుగా ఉపయోగించి మదనాన్ని ప్రారంభించారు దేవతలు అలాగే దానవులు. వాటిలో కౌస్తుభం, కామధేనువు, కల్పవృక్షం, పారిజాతం, హాలాహలం లాంటివన్నీ ఉద్భవించిన తర్వాత చివరికి అమృతం వెలువడింది. ఈ మదనంలో దేవతలు రాక్షసులు సమానంగా పాలు పంచుకున్నారు. కాబట్టి ఇద్దరూ అమృతం పంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదే కనుక జరిగితే సముద్ర మదనం వెనుక ఉన్న ప్రయోజనం నెరవేరదు కదా. అందుకని సాక్షాత్తు విష్ణుమూర్తే రంగంలోకి దిగాడు. ఎంతటి వాడికైనా కళ్ళు చెదిరిపోయే అందంతో మోహిని అవతారాన్ని ధరించాడు. మోహిని రూపంలోని విష్ణుమూర్తి తన హొయలతో రాక్షసులను ఏమార్చి దేవతలకు మాత్రమే అమృతాన్ని అందించి మాయమైపోయాడు. ఈ మోహిని రూపాన్ని చూసి సాక్షాత్తు పరమశివుడి మనసే చలించిపోయిందని, ఆ విధంగా ఆ హరిహరులకు జన్మించిన వాడే అయ్యప్ప స్వామి అని చెబుతారు. విష్ణుమూర్తి రూపాలలో ఒకటి అయిన ఈ మోహినీదేవికి తూర్పుగోదావరి జిల్లాలో ర్యాలీ అనే ఊరిలో ప్రత్యేకమైన ఆలయం కూడా ఉండడం విశేషం. ఇంతకీ ఈ మోహిని అవతరించింది మోహిని ఏకాదశి రోజునే. మోహిని ఏకాదశి రోజు చాలామంది ముందు రోజు రాత్రి అంటే దశమి రాత్రి నుంచే ఉపవాసం మొదలుపెట్టి మర్నాడు అంటే ద్వాదశి ఉదయం వరకు ఉపవాస దీక్షను కొనసాగిస్తారు. ఇలా కుదరని పక్షంలో ఏకాదశి రోజైనా ఎలాంటి ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉండే ప్రయత్నం చేస్తారు. ఇవాల్టి ఆరోగ్య పరిస్థితులు బట్టి అంతటి కఠినమైన ఉపవాసం ఆచరించడం చాలా కష్టం. కాబట్టి బియ్యంతో చేసిన పదార్థాలు తీసుకోకుండా పళ్ళు, పాలు వంటి అల్పాహారాలతో ఉపవాసం చేయవచ్చు. ఉపవాసం చేసే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నిద్రపోకూడదు.
ఈ ఏకాదశి రోజు అభ్యంగన స్నానం చేయాలని, విష్ణుమూర్తిని ధూపదీప నైవేద్యాలతో పూజించాలని, ఉపవాసంతో రోజును గడపాలని, దాన ధర్మాలు చేయాలని పెద్దలు చెబుతారు. ఇవన్నీ కుదరకపోయినా కనీసం ఆ విష్ణుమూర్తిని పూజించే ప్రయత్నం చేయాలి. తన మోహిని అవతారంతో ఎలా అయితే ఈ లోకానికి క్షేమంగా మారాడో అలా మన కష్టాలన్నీ తీర్చమంటూ వేడుకోవాలి.